తెలంగాణకు భూకంప హెచ్చరిక కారణంగా ప్రజలు భయాందోళన పెరిగింది. నిపుణులు రామగుండం ప్రాంతంలో భూకంపం రావచ్చని హెచ్చరిస్తున్నారు. ఈ భూకంపం తీవ్రంగా ఉండి దాని ప్రభావం హైదరాబాద్, అమరావతి వరకు విస్తరించవచ్చని భావిస్తున్నారు. earthquake research and analysis అనే సంస్థ తమ అధ్యయనాల ఆధారంగా తెలంగాణ, ప్రత్యేకంగా రామగుండం సమీపంలో భారీ భూకంపం సంభవించవచ్చనే అవకాశం ఉందని స్పష్టం చేసింది. వారి ప్రకారం ఈ ప్రకంపనలు హైదరాబాదు, వరంగల్, అమరావతి వంటి ప్రాంతాలలో ప్రభావం చేయొచ్చు. అయితే ఈ హెచ్చరికలను ప్రభుత్వం లేదా ఇతర శాస్త్రీయ సంస్థలు ఇంకా ధృవీకరించలేదు. భూకంపాలను ఖచ్చితంగా ముందుగా అంచనా వేయడం ప్రస్తుత శాస్త్ర సాంకేతాలతో సాధ్యం కాదని అధికారులు వివరిస్తున్నారు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు పెసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ జోన్లో భాగంగా కావడంతో తక్కువ నుంచి మధ్యస్థ స్థాయి భూకంప ప్రమాదం ఎల్లప్పుడూ ఉంటుంది. గతంలో ఈ ప్రాంతాలలో చిన్న చిన్న భూకంపాలు నమోదయ్యాయి, కానీ అవి గణనీయమైన నష్టాన్ని కలిగించలేదు. రామగుండం ప్రాంతంలో భూకంప ప్రమాదం ఉందనే సమాచారం అధికారికంగా ధృవీకరించబడలేదు. భూకంపాలకు సంబంధించి అప్రమత్తంగా ఉండడం మంచిది, కానీ నిర్ధారణ లేని ఊహాత్మక హెచ్చరికలపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భూకంప నిపుణులు తెలియజేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ సర్వీస్ వంటి సంస్థలు ఇటువంటి హెచ్చరికలను విశ్లేషించడానికి ప్రజలు భయపడకూడదని సూచిస్తున్నారు. గతంలో తెలుగు రాష్ట్రాల్లో భారీ భూకంపం రాకపోయినా కొన్ని చిన్న చిన్న ప్రాంతాలలో భూకంపాలు నమోదయ్యాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రకాశం జిల్లా ఒంగోలులో ఐదు పాయింట్ ఒకటి రిక్టర్ స్కేలు భూకంపం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆదిలాబాద్లో నాలుగు పాయింట్ ఐదు తీవ్రత భూకంపం ముఖ్యమైనవి. హైదరాబాద్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పదమూడులో స్వల్ప భూకంపాలు సంభవించాయి. శ్రీశైలం డ్యాం వద్ద కూడా కొన్ని సందర్భాల్లో భూమి కంపించిన నమోదులు ఉన్నాయి. ప్రస్తుతం భూకంపాలకు ఖచ్చితంగా ఊహించలేనప్పటికీ భద్రతగా ముందు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు భూకంప సమయంలో ఏమి చేయాలో తెలుసుకోవడం మంచిది. ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు సంభవిస్తాయో చెప్పడం కష్టం కాబట్టి అప్రమత్తత అత్యంత ముఖ్యమైన అధికారులు హెచ్చరించారు.